Hello friends, welcome to my channel. Friends, thalliki vandanam పథకం సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే మీరైతే చూడగలరు, తల్లికి వందనం అవసరమైన వాళ్ళందరూ కూడా. అయితే ఈరోజు సచివాలయంలో అర్హుల జాబితా అలాగే అనర్హుల జాబితా లిస్టులు అయితే ప్రదర్శించబడ్డాయి. అయితే ఈ డబ్బులు అనేవి తల్లికి వందనం యొక్క డబ్బులు అయితే ఈ రోజు అయితే ఎవరికి కూడా రిలీజ్ కాలేదు. అది ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే ఈ నెల కాదండి, వచ్చే నెల జూన్ 5వ తేదీన అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. చాలా మంది అయితే సోషల్ మీడియాలో ఈ రోజు అయితే రిలీజ్ అవుతున్నాయని చెప్పారు. కానీ ఈ రోజు ఇచ్చిన జీవో నెంబర్ 26, 27 ప్రకారం అయితే అమౌంట్, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అమౌంట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేయబడుతుందంటే జూలై 5వ తేదీన అనేసి గవర్నమెంట్ వారు ఈ రోజు అయితే జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఏం చేశారంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఈ రోజు అయితే డిస్ప్లే చేశారు. మొత్తంగా ఎంతమంది విద్యార్థులు అర్హత సాధించారంటే 54,94,703 మంది విద్యార్థులు అయితే అర్హత సాధించారు. వీళ్ళందరి యొక్క లిస్ట్స్ అయితే ఈరోజు సచివాలయంలో అయితే డిస్ప్లే చేశారు. అలాగే ఇన్ఎలిజిబుల్ వారి తాలూకా లిస్ట్ కూడా ఈరోజు అయితే సచివాలయంలో అయితే డిస్ప్లే చేయడం జరిగింది. ఇదైతే మీ అందరు గమనించగలరు. అలాగే చాలా మంది అయితే అమౌంట్ క్రియేట్ అయిపోయిందని అంటున్నారు, కానీ అలాంటి వాళ్ళు ఎవరికి కూడా అమౌంట్ అయితే క్రియేట్ అవ్వలేదు. ఈ సచివాలయంలోన మీ యొక్క లిస్టులు అయితే అందుబాటులో అయితే ఉంచడం జరిగింది. ఏవైనా ఆబ్జెక్షన్స్ రైజ్ చేయాలంటే రేపటి నుంచి అలాగే ఈ నెల 20వ డేట్ వరకు అయితే ఆబ్జెక్షన్స్ రైజ్ చేయవచ్చు. ఈ నెల 21 నుంచి 28 మధ్య అయితే మీ యొక్క ఎలిజిబుల్ లిస్టులు అనేది పరిశీలన అయితే చేయడం జరుగుతుంది. ఈ జీవో నెంబర్ 26, 27 ప్రకారం అయితే ఈ రోజు 15,000 ఆర్థిక సహాయం 1 నుంచి 12 వరకు గుర్తింపు పొందిన గవర్నమెంట్, ప్రైవేట్ స్కూలు, ఆ కాలేజీలు చదువుతున్న పిల్లలు గల బీపీఎల్ ఫ్యామిలీలోని తల్లుల ఖాతాలోకి విద్యార్థికి 13,000 చొప్పున జమ అయితే చేయబడుతుంది. బీపీఎల్ ఫ్యామిలీ అంటే below poverty line, ration card ఉన్న ప్రతి ఒక్కరికైతే 13,000 రూపాయలు అయితే జమ చేయబడుతుంది. మిగతా 2,000 రూపాయలు అనేది టాయిలెట్ మెయింటెనెన్స్ కింద ఈ స్కూలు కాలేజీలకి అయితే జమ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ disbursal of financial assistant eligible students తాలూకు లిస్ట్ అనేది ఈ రోజు అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ప్రదర్శించడం జరిగింది. కాబట్టి ఎవరైనా మీ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో అనేది మీ సచివాలయానికి వెల్ఫేర్ అసిస్టెంట్ని కాంటాక్ట్ అయ్యి చెక్ చేసుకోగలరు. చాలామంది పేర్ల దగ్గర అయితే ఎలిజిబుల్లో ఉండి కూడా ఎన్పిసిఐ లింక్ దగ్గర ఇన్యాక్టివ్ అయిన ఉంది. అటువంటి వాళ్ళందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అయితే కంపల్సరీ చేయించుకోగలరు. ఇన్ఎలిజిబుల్ ఉన్నవారు అయితే ఆబ్జెక్షన్ రైజ్ చేయడానికి అయితే 12/6/2025 నుంచి 20/6/2025 వరకు అయితే ఆబ్జెక్షన్స్ రైజ్ చేయవచ్చు. 21 నుంచి ఈ నెల 28 మధ్య అయితే వెరిఫికేషన్ గ్రీవెన్స్ పెట్టిన వారికి సప్లిమెంటరీ అంటే ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే ఎలిజిబుల్ లిస్టులు అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ఇంటర్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయిన వరకు, అలాగే ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వారికి అయితే వాళ్ళ యొక్క లిస్టులు అయితే ఎప్పుడు డిస్ప్లే చేయబడతాయి అంటే ఈ నెల 30వ తేదీన. ఎందుకంటే చాలామంది ఇంకా కాలేజీలో జాయిన్ అవ్వలేదు కాబట్టి కాలేజీలో జాయిన్ అయిన డేటా ప్రకారము వాళ్ళకైతే ఈ నెల 30వ డేట్న అయితే ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళ డేటా అయితే డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళందరికైతే అమౌంట్ ఎప్పుడు జమ చేయబడుతుందంటే జూలై 5వ తారీఖున. అలాగే 2025-26 విద్యా సంవత్సరంలో అటెండెన్స్తో సంబంధం లేకుండా అయితే మీ అందరి పేర్లు అయితే ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చాయి. అలాగే నెక్స్ట్ ఇయర్ రావాలంటే కంపల్సరీ అయితే మీ అందరికైతే 75% అటెండెన్స్ ఉంటేనే నెక్స్ట్ ఇయర్ తల్లికి వందనానికి అయితే అర్హులు అవుతారు. అలాగే కుటుంబంలో ఒకరికైనా వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. అంటే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వారికి కంపల్సరీ మీ తల్లి వాళ్ళకైతే వైట్ రేషన్ కార్డు అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. అలాగే total house hold monthly income, మీ ఫ్యామిలీ ఉన్న అందరి ఇన్కమ్ కలిపి గ్రామాల్లో అయితే 10,000 అయ్యి ఉండాలి. పట్టణాల్లో అయితే 12,000కి మించరాదు. మాగాని భూమి అయితే 3 ఎకరాలు, మెట్టు అయితే 10 ఎకరాలకైతే మించరాదు. పట్టణాల్లో 1000 చదరపు అడుగుల స్థలం అయితే ఉండరాదు. ఇవన్నీ కూడా చూసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వ్యక్తికి అయితే 4 వీలర్ అయితే ఉండరాదు. అలాగే సరాసరి నెలకు 300 యూనిట్ల మించి కరెంటు వినియోగం అయితే ఉండరాదు. అటువంటి వారందరూ కూడా ఇనెలిజిబుల్ లిస్టులోకి అయితే పేర్లు వచ్చాయి. అలాగే హౌస్ హోల్డ్ మెంబర్ అనేవాడు ఆదాయ పన్ను చెల్లించే వారు కూడా అయి ఉండరాదు. ఇటువంటి వారందరికీ అయితే తల్లికి వందనం పథకం అయితే లబ్ధికి అనర్హులు అవుతారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ సదుపాయం కలిగి ఉన్నవారు ట్రిపుల్ IT polytechnical వారు కూడా అర్హులు కాదు. అలాగే తల్లి లేకపోతే తండ్రికి, ఇద్దరు లేకపోతే గార్డియన్కి అమౌంట్ అయితే చెల్లించబడుతుంది. అదే ఒకవేళ అనాథ పిల్లలు ఉంటే కలెక్టర్ ద్వారా వాళ్ళకైతే సహాయం అయితే చెల్లించబడడం అయితే జరుగుతుంది. జీవో నెంబర్ 27లో పేర్కొన్న షెడ్యూల్ ప్రకారం అయితే జూన్ 12 నుంచి 28 వరకు అర్హులైన తల్లులు తండ్రులతో విద్యార్థుల జాబితా తయారు చేసి 1 నుండి ఇంటర్ వరకు చదువుతున్న అర్హులైన విద్యార్థుల తుది జాబితాను మాత్రం జూన్ 30న గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే పబ్లిష్ చేస్తారు. వీళ్ళందరికీ అయితే మనకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ సంబంధించిన అమౌంట్ అనేది ఎప్పుడు క్రియేట్ అవుతుందంటే జూలై 5వ తేదీన మాత్రమే క్రియేట్ అవుతుంది. ఇది అందరూ కూడా గమనించగలరు. ఈ రోజు రేపు డబ్బులు పడతాయి అనేసి ఎవరూ చూడకండి. మీ అందరూ కూడా ఎలిజిబుల్ అయిన వాళ్ళందరూ కూడా జూలై 5వ తేదీన అయితే మీకు అమౌంట్ అయితే క్రియేట్ అవ్వడం జరుగుతుంది. వెల్ఫేర్ NBM లాగిన్లో పరిశీలిస్తే అక్కడ ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే డిస్ప్లే చేయడం జరుగుతుంది. వాటిని ప్రింట్అవుట్ తీసి మీ పేరు ఉందో లేదో అయితే చెక్ చేసుకోగలరు. ఒకవేళ మీది NPCI link అయ్యి ఉందో లేదనేది కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో చెక్ చేసుకుంటే, అలాగే డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో కూడా ఉంటుంది, చెక్ చేసుకోగలరు. ఒకవేళ ఈ లిస్ట్లో మీరు ఆల్రెడీ చూసి ఉంటారు కదా, NPCI inactive ఉందంటే మీరు కంపల్సరీ అయితే మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link అయితే చేయించుకోవాలి. లేకపోతే మీకైతే ఈ అమౌంట్ అయితే జమ కాదు. ఇంకా అకౌంట్తో ఇబ్బందిలాగా ఉంటే పోస్టల్ అకౌంట్ ఓపెన్ చేసి పోస్టల్ ద్వారా అయితే NPCI account 5 నిమిషాలు అయిపోతుంది కాబట్టి ఆ విధంగా చేసుకోగలరు. Thank you.